హరే కృష్ణ, నేను మీ devunimithunkumar. మనం ప్రస్తుతం బిజ్వారంలోని అంబత్రయ క్షేత్రంలోని శ్రీ ఆదిత్య పరాశ్రీ గారి దగ్గర ఉన్నాం. ఆదిత్య పరాశ్రీ గారి దగ్గర ఆ గుడికి సంబంధించిన విశేషాలు, ఆయన యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే, శ్రీమాత్రే నమః. బాగుంది.
బాగున్నాం. ఏంటండి ఈ క్షేత్రం మీరు సొంతంగా నిర్మించుకున్నారా? ఇంతకు ఎవరైనా దాతలు వచ్చి చేస్తున్నారంటే ఏం చెప్తారు?
దాతలే, ఇంకా మనం సొంతంగా అంటే ఏం లేదు, మొత్తం దాతల సహకారం. దాతలంటే ఇంకా అందులో భక్తులు, వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ బాధలు చెప్పడం, దాంతో వాళ్ళు సంతోషపడి ఏదైనా ఇచ్చిన దాంతో నిర్మాణం. ఎవరన్నా ఏ కార్యం ఏ కర్మ ఏది లేకుండా కూడా సహజంగా వచ్చి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. భక్తుల సహకారమే టోటల్ అంతే.
భక్తుల సహకారం. కొంచెం మీ బాల్యం గురించి చిన్నగా ఏమన్నా చెప్తారండి? ఈ బాల్యం మీరు ఈ విధంగా మారడానికి కారణం?
సర్వసామాన్యమే, అందరిలాగా నేను కూడా పేద కుటుంబం, వలస కోసం ముంబై వెళ్ళి ఉన్నాను. మా తల్లిదండ్రులు పేదవాళ్ళు, పని కోసం తీసుకెళ్లారు. నేను అక్కడ పని చేస్తున్న క్రమంలోనే మా గురువు గారు కలవడం, వారి యొక్క ప్రేరణ, వారి యొక్క జ్ఞానోపదేశం ఇంతవరకు తీసుకొచ్చి.
మీ పూర్వనామం ఏంటండి?
ఆంజనేయులు,
ఆంజనేయులు. అంటే మీ గురువుగారు ఎవరండి?
సంత్ రాజారాం కైకాడి మహారాజ్, పండరిపురం.
పండరిపురం. మీ గురుగారు గురుగారు ఇంకొక విషయము, చాలామంది సాయిబాబా గారిని గురువుగారు అని పిలుస్తారు, దత్తాత్రేయ స్వామిని గురువుగారు అని పిలుస్తారు. అంటే ఈ గురు పరంపరలో చాలామంది వ్యక్తులు వచ్చారు కదా. అయితే అసలు గురువుని ఒక మన ఒక ఒక మనిషి డిసైడ్ చేసుకునేటప్పుడు ఈయన మా మన గురువు, ఈయనని మన మన గురువుగా మనం అభిభావించవచ్చు అనేటట్టుగా ఉంటుంది కదా. అంటే ఒక వ్యక్తిని మనం ఎట్లా గురువుగా అభిలషించవచ్చు, ఆ వ్యక్తిని మనం గురువుగా ఎట్లా తీసుకోవాలంటారు?
కొందరికి పారంపరమైనటువంటి గురువు పరంపరలు ఉంటాయి వంశావళి ప్రకారంగా. కొందరు అభిరుచిని బట్టి, ఇష్ట సాంప్రదాయాన్ని బట్టి కొందరు గురువులను ఎంచుకుంటారు. ఇప్పుడు మద్య మాంసాదులు సేవించే వాళ్లకు కొందరు గురువులు నచ్చుతారు, సాత్వికంగా ఉండే వాళ్ళకు కొందరు గురువులు నచ్చుతారు. అందులో స్త్రీ సంబంధిత వ్యవహారాలతో కొంత కూడి ఉండి అమ్మవార్లకు ఎక్కువ ఇష్టపడి అమ్మవార్లకు అనుసంధానమైన గురువులకు కనెక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక అబ్బాయికి అమ్మ అమ్మాయిలా ఉండాలని ఆలోచన ఉందనుకోండి, సో ఆయన ఎంతసేపు ఉన్న అమ్మవారి వైపే మొగ్గు చూపుతాడు, అమ్మవారి పరంపరకు సంబంధించిన పీఠాలని పట్టుకుంటాడు, వేరే పీఠాల వైపు మొగ్గు చూపడు ఆయన.
అవును.
విభిన్నమైనటువంటి భావాలు కలిగిన ఈ సమాజంలో ఒక పరంపరను ఎంచుకోవడం లోపల వాళ్ళ వ్యక్తిగతమైన కారణం అది. గ్రంథస్థమై ఉన్నదానికి వాళ్ళు అనుసంధానమై నడవాలనుకుంటే చాలామంది ఫెయిల్ అయిపోతారు. గ్రంథలిఖితంగా శాస్త్రోక్తిగా గురువుని ఎంచుకునే పద్ధతిగా మనం పోవాలనుకుంటే నేనైనా ఫెయిల్ అవుతా.
అంటే ఇప్పుడు గురువుని ఎట్లా తీసుకోవాలంటారు అసలు?
శాస్త్రంలో చాలా ప్రమాణాలు ఉన్నాయి. మనం గురువుని ఎలా పట్టుకోవాలి, ఎవరు గురువు, గురుత్వం ఎవరికి ఇవ్వాలి, అట్టి గురుత్వాన్ని మనం స్వీకరించిన శిష్యుడికి అర్హత ఉండాలి పట్టుకోవడానికని క్లియర్ కట్గా ఉన్నది.
హ్మ్. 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 మీ గురువుని మీరు ఎట్లా స్వీకరించారు?
నేను సామాన్యంగా ఉన్నా, నా బటికి నేను పని చేసుకుంటూ ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఆయన పల్లకి సేవ చూశాను నేను. మేము పనిచేసే లైన్ ముందలే వెళ్తుంది పల్లకి సేవ, మఠం ముందల.
హ్మ్. హ్మ్.
దాన్ని సడన్గా చూసినప్పుడు ఒక అద్భుతమైన ఆలోచన కలిగింది నా మనసు లోపల.
హ్మ్.
ఆ రోజు చకచక పని ముగించుకొని సాయంత్రం ఆయన దగ్గరికి వెళ్ళాను నేను.
హ్మ్.
నా మనసులో ఇట్లా అనిపిస్తుందండి నేను మాట్లాడితే వారు అన్నారు, నీ భావాలు కొంచెం అతి అతీతంగా ఉన్నాయి, నీ జీవన ప్రయాణాన్ని మార్చుకో, నీ స్థితి మార్చుకో, నీ గతి మార్చుకో, టోటల్ నీ లైఫ్ స్టైలే చేంజ్ చేసుకో అని చెప్పేసి కొన్ని మంచి మంచి విషయాలు చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయాలు అనేటివి నా యొక్క జీవితాన్ని మార్చివేసినాయి.
హ్మ్.
టోటల్ ఆ జీవితానికి ఇప్పుడున్న జీవితానికి చాలా వ్యత్యాసం వచ్చేసింది. ఇంకా అది గడిచిన ఉత్తర క్షణమే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజే వారు నాకు మంత్రోపదేశం చేశారు.
హ్మ్. హ్మ్.
చండీ ఉపాసన మార్గాన్ని ప్రబోధం చేశారు.
హ్మ్.
ఈ మంత్రధ్యానం, ఈ ఉపాసన బలమే నేను ఒక స్థాయికి తీసుకెళ్తుందని చెప్పారు.
హ్మ్.
అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ అయింది.
హ్మ్. ఇంకోటి గురుగారు, ఈ కాలంలో చాలామంది యువత, మీరు కూడా యువకులే అనుకోండి, స్ట్రెస్ తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయంలో చాలా విశిష్టంగా ఇప్పుడు కృష్ణ శ్రీకృష్ణుల వారు అర్జునుడికి, అర్జునా నువ్వు బాణం వేయి, తప్పు తప్పుగా వేయి, ఎట్లా వేసినా సరే నేను దాన్ని సరిదిద్దుతా అనే క్షమ అనే మాట చెప్తాడు కదా. అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో చిన్నపాటి దానిలకు స్ట్రెస్ తీసుకొని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి వ్యక్తులకు మీరేం చెప్తారు సార్?
జీవితాన్ని ఆనందంగా బ్రతికి ఆహ్లాదకరంగా జీవించమని మనకు శాస్త్ర ప్రమాణం. భగవంతుడి భూలోకానికి పంపించింది కూడా సుఖ సంతోషాలతో జీవించమని. మేము ఆశీర్వచనం కూడా అదే చేస్తాం. మేము వేదాశీర్వాదంలో కూడా మంత్రాక్షితలేసి సుఖ సంతోషాలతో జీవించమని చెప్తాం. దుఃఖములతో జీవించమని ఏ ఆశీర్వచనం కూడా లేదు. ఆశీర్వచనం పరమాత్మ ప్రోక్తం. ఈశ్వరుడు మమ్మల్ని సుఖ సంతోషాలతో పంపించాడు, కానీ మనం మన జీవితాలను దుర్భరం చేసుకుంటున్నాం నరకప్రాయంగా. దానికి గల కారణం ఏంటంటే వాళ్ళని సరియైన దిశానిర్దేశకంగా వాళ్ళని నడపలేకపోవడమే. అది తల్లిదండ్రుల తప్పితం కావచ్చు, సమాజం తప్పితం కావచ్చు, తోటి జీవన విధానానికి సంబంధించినటువంటి వ్యవహారికంగా కూడా తప్పు జరిగిండవచ్చు. అంటే మిత్రులు కానీ, వారి సహపాఠులు కానీ, వారి పక్కల జీవించేటటువంటి వాళ్ళ యొక్క తప్పితాలు కూడా అయి ఉండవచ్చు. మొత్తం పైన మనిషి బ్రతుకుతున్నాడు కానీ జీవించటంలా, బ్రతుకు వేరు జీవించటం వేరు.
ఎంతసేపున బ్రతుకుతున్నాడు, జీవించడం ఇంకా నేర్చుకోలేదని అభిప్రాయపడుతున్నా. కానీ నేర్చుకోవాలి తప్పకుండా. ప్రతి యువత జీవించడం అంటే ఏంటి, ఆరంభం నుంచి ఒక యువకుడు ఎలా జీవించాలి, బాల్యం నుంచి బ్రహ్మచర్యంగా, తర్వాత గృహస్థంగా, తర్వాత వానప్రస్థంగా, తర్వాత సన్యాసించడం. ఒక శరీరంలోని ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలు జరగాలనేది మనకు శాస్త్ర ప్రమాణం. ఈ ఆశ్రమ ధర్మాలని శాఖలు శాఖలుగా విభజించారు ఇప్పుడు పండితులు. ఒకతడు కంప్లీట్గా సన్యాసి అయిపోతున్నాడు, ఒకతడు కొన్నాళ్ళు బ్రహ్మచర్యంలో ఉండి తర్వాత మిగతా మూడు ఆశ్రమ ధర్మాలు విడిచిపెడుతున్నాడు. కొందరు వాళ్ళకు ఉండేటటువంటి లోపాలతోనో లేకపోతే వాళ్ళకు కలిగినటువంటి వైరాగ్యంతో కంప్లీట్గా వానప్రస్థం చేసేస్తున్నారు. ఇది శాస్త్ర ప్రమాణం కాదు. ఒక శరీరంలోనే నాలుగు ఆశ్రమ ధర్మాలు సమకాలికంగా నడవాలి. ఆయన ముక్తుడు. జీవన్ముక్తి అంటే అదే. ఒక శరీరంలోనే నాలుగు ఆశ్రమ ధర్మాలు కంప్లీట్ అవ్వాలి, అవి కోర్స్ అన్నమాట.
మీరు ఆ మాట చెప్పారు కాబట్టి మీరు నాలుగు ధర్మాలు నడుచుకుంటున్నారు సార్.
ఇక్కడ కారణజన్ములను, యోగ తత్పర సంపన్నులను వాటితో పోల్చడం ధర్మం కాదు. అంటే మనము వజ్రానికి ఇచ్చే విలువను బొగ్గుకి ఇచ్చే విలువను సమకాలికంగా పోల్చకూడదు. మేమున్నాము అంటే మా ఉన్నది లేనిదన్నది నేను చెప్పడం గొప్ప విషయం కాదు. అనుభవజ్ఞుడైనటువంటి వాళ్ళు దాన్ని నిర్దిష్టంగా తెలియపరచగలరు. ఉదాహరణకి ఒక బ్రహ్మశ్రీ మన షణ్ముఖ శర్మ గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు కానీ, శాస్త్ర పరిజ్ఞాన పాండిత్యం కలిగిన వాళ్ళే దీన్ని తేలుస్తారు. బిజ్వారంలో ఉండేటటువంటి ఆశ్రమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆదిత్య పరాశ్రీ స్వామి, ఆయన ఈ చతురాశ్రమ ధర్మాలలో ఏ ఆశ్రమ ధర్మాన్ని కట్టుబడ్డవాడు, ఆయన పరంపర విధి విధానాలు ఏంటి, ఆయన నియమావళి ఏంటి వాళ్ళు చెప్పాలి. నేను డిక్లేర్ చేసుకుంటే సెల్ఫ్ అవుతుంది కదా. నేను ఉన్నానయ్యా అని చెప్తే నువ్వు నమ్మడం ధర్మం కాదు. అవతలి వాళ్ళు దాన్ని గుర్తించగలగాలి.